ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు తల ఎత్తుకొని బ్రతికే రోజు వచ్చింది, కొంచెం శ్రద్ధగా వినమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు బాబాగారు మన కోసం ఈరోజు ఈ సందేశంలో ఎటువంటి శుభవార్తను తీసుకొచ్చారనేది సాక్షాత్తు ఆ సాయినాథుని మాటలలోనే విందాం. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులని, ఎంతోమంది ఆత్మీయులను కలిసి వచ్చావు కదా. వారిలో కొంతమందితో సంతోషకరమైన రోజులు గడిపావు, మరికొంతమందితో బాధాకరమైన రోజులు గడిపావు. ఇంకొంతమంది నీ మనసును ఎంతో గాయపరిచారు. ఇంకొంతమంది అయితే నిన్ను పైకి ఎదగనీయకుండా కిందికి లాగేవారు కూడా ఉన్నారు. ఇలా ఎన్నో అనుభవాలు నీ జీవితంలో జరిగాయి. అలాంటి సమయంలో ఏం చేయాలో తెలుసా బిడ్డ? నువ్వు కొంచెం ఓపికతో సహనంగా ఉండాలమ్మా. ఎందుకంటే నీకున్న కర్మలను వాళ్ళే తొలగిస్తారు. కాబట్టి నువ్వు కొంచెం ఓపికతో ఉండు. నిన్ను బాధ పెట్టే ప్రతి ఒక్కరూ నీ కర్మలను వాళ్లే భాగాలుగా పంచుకుంటున్నారని గుర్తించుకో. నువ్వు కార్చే కన్నీరు నీ కర్మను తుడిచేస్తుంది. నిన్ను ఏడిపించిన వారే నీ కర్మను కూడా అనుభవిస్తారు. కాబట్టి అలాంటి వాళ్లకు నువ్వు కృతజ్ఞతలు చెప్పాలి. ఇలా కన్నీరు పెట్టుకోకూడదు తల్లి. ఇక నీకు రాబోయే రోజులలో నువ్వు తలెత్తుకొని బ్రతికేలా జీవించబోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు తలదించుకుని ఎంతో భయంతో కన్నీరు పెట్టుకుంటూ ఉండేదానివి కదా. కానీ ఇప్పుడు ఏ విషయమైనా సరే నువ్వే ఎదురెళ్ళి ఎదుర్కొనే ధైర్యం నీకు వచ్చింది. నేను గెలుస్తాను, విజయం సాధిస్తాను అనే నమ్మకం నీకు కలుగుతుంది. నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే నా బాబా ఉన్నారులే అనే మనోధైర్యంతో ఉన్నావు. ఇవన్నీ నీలో ఉన్న గొప్ప లక్షణాలు తల్లి. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారిలో జయం అనే బాటను నేను వేస్తాను. ఇక నుంచి విజయం నీ వెంటే ఉంటుంది బిడ్డ.
ఇక నువ్వు ఇప్పటి వరకు పడ్డ అవమానాలన్నీ దాటుకుని తల ఎత్తుకొని బ్రతికే రోజులు వచ్చేశాయి. ఇకపై నీ చెయ్యి ఎప్పుడూ కూడా పై చేయిగానే ఉంటుంది బిడ్డ. దాన ధర్మాలలో నువ్వే ముందుంటావు. ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను అవమానించి బాధ పెట్టారో వాళ్ళే నిన్ను చూసి తలదించుకునేలా నేను చేస్తాను బిడ్డ. ఇక నుండి నా బిడ్డవైన నువ్వు తల ఎత్తుకొని గర్వంగా బ్రతకబోతున్నావమ్మా. నిన్ను నమ్మి చాలామంది బ్రతుకుతారు. నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకం అనే ఆయుధాన్ని వదులుకోవద్దు. ఎవరి మీద ఆధారపడవద్దు. నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనున్నాను కదా. నా చెయ్యి పట్టుకొని నడు. నీకు మంచి దారి నేను చూపిస్తాను. విజయం కోసం పోరాడు. నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనున్నాను కదా. అంతా నేను చూసుకుంటాను బిడ్డ. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఎవరైతే ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని అడ్డంకులు వచ్చినా బాబాగారు నా వెంటే ఉన్నారు, నాకెప్పటికైనా మంచే చేస్తారు అని ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో ఉన్నారో, కొన్ని సంవత్సరాల నుంచి కూడా బాధను అనుభవిస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు విముక్తిని ప్రసాదించారండి. మీకు ఒక విజయ బాటను నేను వేశాను, ఆ దారిలో మీకు అన్ని విజయాలే కలుగుతాయి. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నిటికీ కూడా నేను ముగింపు ఇస్తున్నాను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతేకాదండి, ఎవరైతే మిమ్మల్ని చూసి హేళన చేశారో, మిమ్మల్ని తక్కువగా మాట్లాడారో వాళ్ళే మీ ముందుకొచ్చి తల వంచుకునేలా చేస్తానని కూడా బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక ఎప్పుడూ కూడా నా బిడ్డలు తల దించే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా బాబాగారు అంటూ ఉన్నారండి. గర్వంగా తల ఎత్తుకొని నా బిడ్డలు బ్రతుకుతారు, అంతేకాకుండా 10 మంది మిమ్మల్ని నమ్ముకొని బతుకుతారు అని చెప్పేసి కూడా బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించుకోండి, మనకు ఎలాంటి పొజిషన్, ఎలాంటి పరిస్థితిని బాబాగారు మనకు కల్పిస్తున్నారు. ఎప్పుడైతే మీరు మీ పనిని ప్రారంభించారో ఆ పనిలో ఎటువంటి అడ్డంకులు వచ్చినా, ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే వాటిని అన్నీ పక్కన పెట్టి బాబాగారి మీద నమ్మకం ఉంచి ఎవరైతే ఇప్పటి వరకు కష్టపడుతూ ఉన్నారో వాళ్ళొక మంచి పొజిషన్లోకి వెళ్ళబోతున్నారండి. వాళ్ళకు ఒక మంచి స్థితిని బాబాగారు కల్పించబోతున్నారు. 10 మంది మిమ్మల్ని నమ్ముకొని బ్రతుకుతారండి. ఎప్పుడూ కూడా మీ చెయ్యి పై చెయ్యిగానే ఉంటుందని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు. 10 మందికి దానం చేసే స్థితిలోనే నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఉంటారు, ఉండేలాగా నేను ఆశీర్వదిస్తున్నానని బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారండి. బాబాగారి పైన నమ్మకం ఉంచి తన బిడ్డలందరూ కూడా ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్, నమ్మకంతో ఉండండి. ఎప్పటికీ కూడా నమ్మకం అనేటువంటి ఆ ఆయుధాన్ని మీరు వదులుకోవద్దని కూడా బాబాగారు ఈ సందర్భంలో చెప్తూ ఉన్నారు. బాబాగారు ఇచ్చేటువంటి ఈ సందేశం మాకు అని ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్. బాబాగారి మీద నమ్మకంతో ఉండండి, శ్రద్ధా సబూరితో ఉండండి, అంతా మంచి జరుగుతుంది, అంతా ఆ తండ్రి చూసుకుంటారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.